హాయ్ ఫ్రెండ్స్, పచ్చి మామిడికాయ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మామిడికాయ తీసుకొని కడుక్కొని తోలు తీసుకోవాలి. తోలు తీసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. తగి టేస్ట్కు తగినంత ఉప్పు, కారం, వెల్లుల్లి రెంపలు మూడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక పోపు ఒక స్పూన్ ఆయిల్, పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెంపలు, ఎండు మిరపకాయ, కరివేపాకు. వేగిపోయాక చట్నీ పోపు పెట్టుకోవాలి.
হুম ওই ওই আটটা নেই, আটটা নেই।
ఇది దాబుగా
তোমার মানে
వీడియో స్టార్ట్ కిరిగను
তোমার তোমার তোমরা বলে থাম।
కొని అమ్మనే ఆడలేని.